వార్తలల్ల వార్తలు ఫస్ట్ మనం భజన చేసే పత్రికల దగ్గర పోదాం. వాళ్ళు ఏం చెప్పిర్రు, ఏం కథ అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. మీ అందరికి ఒక పాట గుర్తున్నదా? లచ్చులో లచ్చన్నా ఈ తెలంగాణ జాగ మీద లచ్చులో లచ్చన్నా అని ఒక పాట మీ అందరికీ గుర్తుండి ఉండాలి. అలాంటి ఒక పాట ఆనాడు మనం పాడుకున్న పాట. ఎవడేంద్ర ఎన్ని పాటలు విన్నాం మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రైవేట్ ఆల్బమ్కు సంబంధించి. మన తెలంగాణ ప్రాంత బిడ్డలు రాసిన పాట, దానిని పాడిన కళాకారులు, దానికి అందించిన సంగీత దర్శకులు, మ్యూజిక్ మస్తు చూసినాం. ఇది యావత్తు తెలంగాణ సమాజం వ్యాప్తంగా కూడా అందరికీ తెలుసు. అయితే ఇలా కొత్త ముచ్చట వచ్చింది. ఏంది అంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ మనం ఒకసారి మన వార్తలే చూద్దాం, తర్వాత భజన పత్రికలో పోదాం. ఇగో తెలంగాణ గీతంపై రచ్చ రచ్చ కొనసాగుతుందో. ఈ తెలంగాణ గీతానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి మీరు అందరూ చూడాలి. గీనెవరు? ఇప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు గురించి చెప్పాలి, నేను మర్చిపోయినా అసలు. వీళ్ళిద్దరు ఎవరు ఏంటి అనేది మనం చెప్పకపోతే ఘోరం అవుతుంది. ఈయన పేరు Revanth Reddy, C M, chief minister of Telangana. Okay, ఈయన ప్రముఖ సంగీత దర్శకులు కీరవాణి అంటారు, మీ అందరికీ సుపరిచితుడే. మంచి మంచి పాటలకు మంచి మంచి మ్యూజిక్ ఇస్తారు అని అంటే సినీ ప్రపంచం అయితే కొనియాడుతుంది. చూసినోళ్ళు అందరికి కూడా తెలుసు. దాంతోపాటు ఎన్ని ఆ సినిమాలకు ఆయన మ్యూజిక్ అందించిండు, ఆయన యొక్క మ్యూజిక్ ఎట్లుంటది ఏం కథ అంతా చూసారు. సరే, ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే ఈయనకు తెలంగాణ ఉద్యమానికి రేవంత్ రెడ్డికి ఏమైనా సంబంధం ఉందా? గుండు సున్నా కూడా లేదు. మరి ఈయనకు తెలంగాణ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉందా? గుండు సున్నా కూడా లేదు. వీళ్ళిద్దరు పెద్ద కోడిగుడ్లు ఇద్దరు. ఈ కోడిగుడ్లకు తెలంగాణ వ్యాప్తంగా ఏమన్నా సంబంధం ఉందా? వీళ్లకు తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు, తెలంగాణ చరిత్ర అంటే తెలియదు, తెలంగాణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని జిల్లాలకు వెళ్ళినా కూడా వాస్తవ కోణం ఏంది అనేది వీళ్ళకి తెలియదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారన్నా అంటే ఒకసారి ఇనుర్రి.